ఖమ్మం టూ వీలర్ మెకానిక్లకు యూనియన్ తరపున సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే యూనియన్లో సభ్యత్వం కలిగిన మెకానిక్లకు ఆడపిల్ల పుడితే పదివేల రూపాయలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఖమ్మంలో పనిచేస్తున్న రంగు మహేష్, సునీత దంపతులకు ఆడపిల్ల పుట్టగా ఆ పాప పేరుపై పదివేల రూపాయలను డిపాజిట్ చేసి బాండును తల్లిదండ్రులకు అందించారు. అనంతరం రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ హుస్సేన్కు పదివేల రూపాయలు యూనియన్ సభ్యులు అందించారు. సభ్యత్వం కలిగిన మెకానిక్లకు యూనియన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు అధ్యక్షుడు వంగల కొండలరావు గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శివరామకృష్ణ, మురళి, రమేష్, శ్రీను, బ్రహ్మం, గంగరాజు, హరి, అనిల్, రవి, సుభాని, వెంకట్ చారి తదితరులు పాల్గొన్నారు.
సునీతలకి ఆడపిల్ల పుట్టిన సందర్భంగా టూ వీలర్ మెకానిక్ యూనియన్ తరఫున ఐదు వేల రూపాయలు, అదేవిధంగా మళ్ళీ ఐదు వేల రూపాయలు మసనం శివరామకృష్ణ గారు వెయ్యి రూపాయలు, అదేవిధంగా మళ్ళీ మళ్ళీ శ్రీనివాసరావు బుల్లెట్ శ్రీనివాసరావు గారు వెయ్యి రూపాయలు, కోట వీరబాబు గారు వెయ్యి రూపాయలు, మీటర్ వెంకట వెయ్యి రూపాయలు, జానీ ఐదు వందలు, చారి గారు ఐదు వందలు, మొత్తం కలిపి ఐదు వేల రూపాయలు. అవి ఒక ఐదు వేలు ఐదు వేలు కలిపి ఈరోజు రంగు మహేష్ దంపతులకి పదివేల రూపాయలు చెక్కు ఆడపిల్ల పుట్టినందుకు చెక్కు అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన ఖమ్మం పట్టణ మెకానిక్ సోదరుడు హుసేన్ గారు గత నెల ఈ నెల రెండో తారీఖు నాడు రోడ్డు ప్రమాదంలో కాలు చేయి ఫ్రాక్చర్ అయింది. వారికి డాక్టర్ల సూచన మేరకు నలభై రోజులు విశ్రాంతి అవసరం చెప్తే టూ వీలర్ అసోసియేషన్ తరఫున ఇవాళ పదివేల రూపాయలు చెక్కుని అందించడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ఎందుకంటే కొంతమంది ఉన్నవారు ఉన్నారు, లేనివారు ఉన్నారు. ఈయన ఉండబట్టే ఇలాంటి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఇప్పటికైనా మనం అందరం కలిసిమెలిసి ఉంటే ఇంకా ఎన్నో ఎంతోమంది పేదవారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
హుసేన్ అనే తోటి మెకానిక్కి కాల్ ప్యాచర్ జరిగింది, చేయి ప్యాచర్ జరిగింది. ఆర్థికంగా నెల రోజుల పాటు అతను రెండు నెలల పాటు బయటికి రాలేడు కాబట్టి సంఘం ఒక పదివేల రూపాయలు సహాయం చేస్తుంది. ఇది ఇవన్నీ సాధ్యమవుతున్న కారణం ఏంటంటే మనమంతా ఐక్యతగా యూనిట్గా ఉండి ఒక సంఘంగా ఉంటేనే చేదోడు వాదోడుగా సంఘం తరపు నుంచి మనకి అన్ని విధాలుగా ఆస్కారం లాభం జరుగుతుంది. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. యూనియన్ బాగా పనిచేస్తుంది. జై మెకానిక్, జై కొండల్ గారు. Thank you.
ఇది యూనియన్ పరంగా మాకు మేమే సపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. మేము వాళ్ళు వీళ్ళు ఇస్తున్నాను కాదు, మేమందరం కలిసి ఉండటం వల్ల మీ అందరం మా వంతు మేము ఇట్లా నాకు కావచ్చు, తనకే కావచ్చు, బయట వాళ్ళతో డిపెండ్ అవ్వకుండా ఇవ్వడం జరిగింది. చాలా thanks. అంతేకాదు కొండలన్న, మురళన్న, ఇంకా యూనియన్ మెంబర్స్ వీళ్ళందరూ ఎంతో రిస్క్ తీసుకొని అందరికీ సపోర్ట్ చేస్తున్నారు. చాలా ధన్యవాదాలన్న.
పనిచేస్తున్నాడు. అతను నైట్ టైం ఇంటికి వస్తుండగా యాక్సిడెంట్ కావడం జరిగింది. అతనికి ఈరోజు మన కొండల గారి యూనియన్ నుంచి కమిటీ మెంబర్స్ అందరు కలిసి పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. యూనియన్ అంతా అండగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు కూడా చాలా చేస్తున్నాము. ఇంకా మా మెకానిక్ సోదరులకి ప్రతి విషయంలో సహాయపడుతూ మా యూనియన్ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
రెండో తారీఖు యాక్సిడెంట్ అయ్యింది.
నెల రోజుల నుంచి ఇంట్లోనే ఉంటున్నా. మా మన మన కొండల గారు, ఈయనను, కుమార్లన్న, సీనన్న, వీళ్ళందరూ, రమేష్ అన్న అందరూ కలిసి చూసి వచ్చారు. ఇవాళ వచ్చి నాకు ఒక ఆర్థిక సహాయం చేశారు. కొద్దిగా ఇబ్బంది ఉంటే చూసి చూసి వెళ్ళారు. నాలుగు నాలుగైదు సార్లు కొండల మేస్త్రి కూడా రెండు మూడు సార్లు ఫోన్ చేశారు.